వస్తుంది. ఏ రోజన్నా ఈ గుడికి వచ్చారా మీరు? ఊరిలో అట్లా నోరుందో లేదో అని ఏదో మనకు పార్టీ అండ ఉందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాకు చుట్టుకుంటుంది. అది మేజర్ పార్ట్ మాది. ఎన్డీఏ కూటమిలో మేజర్ పార్ట్ తెలుగుదేశం. ఏదన్నా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలా. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఏమర్థము? తప్పు కదా. ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. ఇది మీకే కాదు, మాకే ముప్పది. రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా మెజారిటీ పీపుల్ మాకు సపోర్ట్. ఇక్కడ వాళ్ళందరూ బాధపడుతున్నారు, ఇదేమన్నా ఇది ఇట్లా వచ్చింది అని. తప్పు కదా, ఇట్లా మాట్లాడరాదు. మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒక సీసీ కెమెరాలు ఒక 2 గంటలు ఆఫ్ చేసి ఎత్తుకొని పోయినారంటే అర్థం టెక్నికల్ ప్రాబ్లం. సీసీ కెమెరాలు 24 అవర్స్ ఉన్నాయో లేదా చెక్ చేసుకోమని. ఎంత రాదు, అట్లా మంచి పద్ధతి కాదు అది. ఊరికే అట్లంతా వేస్తే చూసే వాళ్ళకి ఏమవుతుంది, ప్రజలకి ఏమో ఏమే మనమే బ్యాడ్ పంపించినట్లయితే తప్పు కదా. మల్లికార్జున రెడ్డి వాళ్ళు పాపం ఫుల్ టైం చేస్తున్నారు. ఆయన మల్లికార్జున రెడ్డి క్యారెక్టర్ ఏమనేది ఆదోనిలో అందరికీ తెలుసు. దైవ కార్యక్రమాలు, ఆ మైసూరు స్వామి ఉన్నాడు, ఎంత ఖర్చు పెడతాడో మాకు తెలుసు. ఇప్పుడు ఒక ఎవరే కానీ దేవాలయాల కోసము వాళ్ళ టైం కేటాయించి సర్వీస్ చేసే వాళ్ళని నిందలేస్తే భగవంతుడు చూస్తాడు పైన. మనుషులు ఎవరు చూడకున్నా పైన భగవంతుడు చూస్తాడు. కాబట్టి ఇటువంటి మంచి పద్ధతి కాదు. ఏదన్నా ఉంటే, వాస్తవాలు ఉంటే, వాస్తవంగా జరిగిందనేది రుజువైతే ఏదైనా నిందలేస్తే బాగుంటుంది. కానీ ఏ మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళకు కూడా వెనక్కిపోవాల్సిన పరిస్థితిని దయచేసి సోదరులు ఎవరు ఈ రకంగా బిహేవ్ చేయొద్దండి. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మీరేది చేసినా మాకు కూడా చుట్టుకుంటుంది. మేము కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నాం, BJP, జనసేన, తెలుగుదేశం. మంచి పద్ధతి కాదు ఇది. ఇటువంటి పద్ధతి ఇది మా ఎమ్మెల్యే సోదరుడు కూడా వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు ఎందుకు పోయారు, ఎందుకు ఇట్లా చేశారని ఆయన కూడా మందలించాలి, లేదా ఆయన దృష్టికి తీసుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదు. మన ఆదోనిలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎన్నో దేవాలయాలు ఎంతో మంది అక్కడ ఉన్న భక్తాదులతో నడుస్తూ ఉన్నాయి. మన ఆదోని సంస్కృతిని ఇట్లే కొనసాగిద్దాం. అందరూ కూడా ఏదో మీకు ఏదో సగం తెలిసి ఎవరో చెప్తే ఏడో రోడ్లో మాట్లాడిన దాన్ని బట్టి పోయి చేసినారు, అది మంచి పద్ధతి కాదు. ఇక మీదట ఇట్లా దానికి చేసేటప్పుడు కొద్దిగా ఆలోచించి చేయండి. ఇది ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసే వాళ్ళకు కూడా ఏమే అనేది మాకు తెలిసి ఇక్కడ వస్తాము, ఎప్పుడో సంవత్సరానికో రెండేళ్ళకో వస్తాం. ఆమె ఎంత ఇబ్బందికరంగా ఈ దేవాలయాన్ని నడుపుతా ఉంది. ఈ మధ్య కాలంలో 2 కళ్యాణ మంటపాలు కట్టినారు కాబట్టి వాటికి ఎంత వస్తుంది? వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఈ రకంగా మాట్లాడడం తప్పు. మరి ఇప్పుడు ఎవరైతే ఆ అవ్వ ఎవరిని దీన్ని చూసుకోమని చెప్పారో వాళ్ళందరూ కూడా క్యాంపు వాళ్ళు కానీ, మన ఆదోన్లో సోదరులు వీళ్ళందరూ కానీ ఈ ఆలయ అభివృద్ధికే పాటుపడతారు కానీ దీని నుంచి ఏదో ఆశించి చేసేవాళ్ళు ఎవరు లేదు. మెయిన్గా ఆ పిల్లోడు ఒకడు ఎప్పుడో వచ్చినా ఆ పిల్లోడు ఇక్కడే ఉంటాడు. మేము చూసినాం, ఆ పిల్లోడిని అడిగాం మేము. ఆ పిల్లోడు ఒక 50 కేజీలు వెండి ఉంటుందని ఇప్పుడు మీ అందరికి కూడా చూపించారు. బ్యాంకులో ఉన్న లాకర్లో 1 కేజీ వరకు అవ్వ పై మీద ఉన్న తాళిబొట్టు, గాజులు అవి తీసి పెట్టారు. ఇంకొక 80 తులాల వరకు బ్యాంకులో ఉందని చెప్పారు. 40 లక్షలు బ్యాంకులో డిపాజిట్ అమౌంట్ ఉందని చెప్పారు. ఇది ఇక్కడ ఉన్నది. మా అందరి సమక్షంలో ఆదోన్లో అందరూ మ్యాక్సిమంగా మరి విశ్వ హిందూ పరిషత్తు గౌడు, మరి ప్రతాపు, అది విశ్వ హిందూ పరిషత్తు, మరి సుబ్బయ్య గారు, మన రామయ్య గారి కుమారుడు, మరి దేవిశెట్టి ప్రకాష్, రమేష్ అయ్య, అందరూ కూడా. ఎందుకంటే దేవాలయాలకి చేసే వాళ్ళని మనం ప్రోత్సహిద్దాం. మనము చేసేదానికి మనకు టైం ఉండదు, చేసే వాళ్ళకి మనం ప్రోత్సహిద్దాం. ఇటువంటి అపనిందలు దయచేసి ఎవరు కూడా తెలుసుకోకుండా మాట్లాడొద్దండి. తమాషా కాదు కదా. 100 కోట్లు అంటే ఏమి? 100 కోట్లు అంటే అసలు 100 కోట్లు అంటే పెద్ద పెద్ద దేవాలయాలకి వస్తా ఉంటే ఖర్చు పెడతా ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఎంత ఖర్చు అవుతా ఉంది ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజు నేను ముందనే వచ్చినప్పుడు అడిగాను ఆఫీసర్లు, ఎవరో ఏదో మాట్లాడితే మీరు ఎందుకు వచ్చారు అని. వాళ్ళు ఉండి మేమేమి రాలేదు, వీళ్ళే మేము ఓపెన్ చేస్తాము మీ సమక్షంలో అంటే వాళ్ళు వచ్చి రిప్రజెంట్ చేసిన దానికి మేము వచ్చామని చెప్పారు. కాబట్టి ఇది మన ఆదోనికి ఇలాంటి అపనిందలు వేయడం కూడా మంచి పద్ధతి కాదు. దయచేసి సోదరులు, మీరు ఆవేశంలో ఏదో చేశారు, దయచేసి ఇక మీదట అటువంటివి చేయొద్దండి. ఎందుకంటే మీరు చేసినా మేము చేసినా మనము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి వ్యక్తిగతంగా మీరు మాట్లాడింటే ఏదో ఒక వ్యక్తి పర్సనల్ కాదు, ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక 15 మంది ముఖ్యస్తులు పోయి ఒక సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందర అవాస్తవంగా ఇట్లా మాట్లాడడం మంచిది కాదు. దయచేసి ఇటువంటి ఇక ముందు కూడా ఆలోచించి చేయండి. మన ఆదోన్లో అన్ని దేవాలయాలు, అన్ని మసీదులు, అన్ని చర్చిలు కూడా అందరూ కూడా ఎవరు పండుగలు వాళ్ళు చేసుకునే దానికి మనం అందరూ సహాయ సహకారాలు అందిద్దాం. కాబట్టి ఈ విధానం మంచిది కాదు. ఎవరో ఒకరు చెప్పుకోకపోతే ఇట్లే జరుగుతాయి. కాబట్టి మరి మీకు చెడ్డ పేరు వచ్చినా మాకే చెడ్డ పేరు వస్తుంది. ఏంది వీళ్ళు కూటమి వాళ్ళు ఇట్లా కలబడినారు అనే మాట వస్తే మీకు కొంచెం పడితే మాకు కొంచెం పడుతుంది. కాబట్టి దయచేసి ఇక మీద ఇటువంటి చర్యలు దయచేసి చేయొద్దండి. వాస్తవం ఏమీ లేదు. ఇప్పుడు అంతా ముఖ్యస్తులందరూ ఇక్కడ ఉన్నాము, అందరూ కూడా మా చూస్తూ ఉన్నాము. మీడియా ఉంది, పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఉన్నారు. ఏమి మీరు చెప్పిన దానికి ఏమీ లేదు ఇక్కడ. దయచేసి ఇటువంటి పొరపాట్లకి మీద జరగకుండా చూడాల్సిందని. మరి వీళ్ళు ఎవరైతే ఇప్పుడు ఈ దేవాలయాన్ని ఇప్పుడు అమ్మగారు ఉన్నప్పుడంతా మీరు వచ్చారు ఇక్కడ. ఇప్పుడు అమ్మగారు లేరని మీరు అశ్రద్ధ చేయకుండా అమ్మగారు లేరనే లోటుని మీరు పూర్తి చేస్తారనే నమ్మకం, విశ్వాసము మీ మీద ఉంది. నాకు అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఉంది. మీరు గతంలో అమ్మగారు దేవాలయాన్ని ఏ రకంగా నడుపుతా ఉంటారో అదే రకంగా అమ్మగారు లేని లోటుని మీరు భర్తీ చేస్తారని మీకు అన్ని రకాల సహాయ సహకారాలు మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు ఎప్పుడు పిలిచినా రావడానికి మేము సిద్ధంగా ఉంటామని వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం.
శ్రీ రాజరాజేశ్వరి మాతాకు, శ్రీ రాజరాజేశ్వరి మాతాకు, శ్రీ రాజరాజేశ్వరి మాతాకు.
2 రోజుల క్రితము ఇదే దేవాలయం సంబంధించి ఒక అధికారి దేవాలయ సభ్యులను బెదిరించినట్లు, ఆస్తులు అర్ధరాత్రి బెదిరించినట్లు సమాచారం. వాస్తవం.
అది సంబంధం లేదు. మరి ఆయన ఎందుకు వచ్చాడో నాకు అప్పుడే చెప్పారు. నాకే నేను బయట ఎక్కడో ఉంటే ఫోన్ చేశారు, నేను మాట్లాడ
కాదు, 15 మంది వచ్చి కండువాలు వేసుకొని ఇచ్చారు.
రండి.
ఫోటో చూపించండి, గతం చూసినట్టు లేదు. దాని నుంచి ఎవడన్నా ఏమన్నా తెచ్చుకుని మాకేం లేదు, మేము ఆ కుటుంబంలో ఉన్నాము, మమ్మల్ని అడుగుతున్నారు.
అట్లా స్టాప్ ಮಾಡಲಿ.
ఎవరో స్పందించిపోతే ఇట్లా చేస్తారు. ఏమిది, ఏమన్నా అధికారం ఇచ్చిన ఇష్టం వచ్చినట్లు చేయమంటారా? తప్పు కదా. వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ ఇస్తే వేరే 15 మందిని ఎంటేసుకుని పోయి కండువాలు వేసుకొని ఇట్లా ప్రెస్ మీట్ పెట్టినారు ఆడ. తప్పు కదా అది.
మీనాక్షి నాయుడు అన్న గారికి
కాదు, కండువా అని చెప్పాను, ఎప్పుడు ఉంటే చూపించిన.
ఒక నిమిషం, ఇదే ఇది కాదు అయిపోయింది. మీనాక్షి నాయుడు అన్న గారికి, ఎక్స్ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు అన్న గారికి, BJP VHP Rajarajeshwara గారు, హనుమాన్ గారు ఉన్నటువంటి భక్తులు, ఇక్కడ వచ్చినటువంటి అన్ని రాజకీయ పార్టీలు, వాళ్ళ బృందము, వాళ్ళ భక్తులందరికీ నమస్కారం చెప్తూ, ఇది ఆదోన్లో చాలా బ్యాడ్గా తయారైపోయింది. ఇలాంటివి రాకూడదు. ఒక టెంపుల్ ఇది, హిందూయిజం కాపాడాలనుకుంటే ఇలాంటివి బయట రాకూడదు. 100 కోట్లు అన్నారు, 1000 కోట్లు అన్నారు. ఎందుకంటే అన్నగారు మీనాక్షి నాయుడు అన్నగారు క్లియర్ గా చెప్పినారు ఆమె గురించి. దాదాపు మేము కూడా 84 రాచోటి రామయ్య ఎమ్మెల్యే అయిన తర్వాత మేము రావడం జరుగుతుండే. అదైన తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి కంటిన్యూ వచ్చినాం. ఆమె కూడా ఎన్నో చెప్పడం జరిగింది, ఏం ನೀವು రావు అందరూ వస్తారని. టైం పిలిచినప్పుడు వస్తాం కానీ అన్ని దాంట్లో రాము. నేను ఇప్పుడు కోరుకునేది ఒకటే, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ట్రస్ట్ మల్లికార్జున రెడ్డి గారు అయితేనేమి, కళ్యాణమంట కమిటీ అయితేనేమి, అవ్వగారు చేసినటువంటి ఈ టెంపుల్ అభివృద్ధిని మీరు కూడా ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది, ప్రతి ఒక్కరికి అన్నదానం పెడుతున్నారు, అన్ని చేస్తున్నారు, దాన్ని డబల్ చేయండి. ఈ రాజరాజేశ్వరి టెంపుల్ ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయమని చెప్పి నేను వాళ్ళ కమిటీ తరఫున కోరుకుంటున్నాను. ఒకటి, ఎందుకంటే ప్రతి ఒక్కరు మాట్లాడింది కాదు, వాళ్ళు మాట్లాడింది ఇప్పుడు అన్నగారు చెప్పినట్లు ఎన్డీఏ కూటమిది BJP అని చెప్పరాదు. ఇప్పుడు నేను మాట్లాడితే నేను సొంతంగా చెప్పిన చెప్పండి, అంతేగాని పార్టీ తేవద్దండి. ఇక్కడ పార్టీ తెస్తే హిందూయిజంని ఈరోజు BJP అంటే హిందూయిజం అంటారు, దాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు. మీరు ఆలోచించేయండి. ఇలాంటివి 100 కోట్లు అన్నారు, ఎక్కడుందండి 100 కోట్లు? బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ అన్నారు, ఇక్కడ 100 కోట్లు రాత్రి రాత్రి వచ్చి ఎత్తుకుని పోయినారంటారు. ఎక్కడ ఎవరు ఎత్తుకుని పోయినారండి? ఇక్కడ బృందం ఉంది. ఆ రోజు కొంతమంది ఇక్కడ ఆమె అవ్వగారి బృందము అంటే భజన బృందము వాళ్ళు చెప్పినారు నాకు మొన్న నేను వచ్చినప్పుడు, చనిపోయినప్పుడు వచ్చినప్పుడు కొంతమంది వచ్చినారు. నేను వచ్చింది అవ్వగారిని చూసినాను కానీ అవి చెప్పొద్దండి, ఇంత చెప్పండి అని. వారం కిందే అవ్వగారు చెప్పినారంట, నేను శుక్రవారం వెళ్ళిపోతున్నా, మీరు భజన పెట్టండి అని చెప్పడం జరిగిందని వాళ్ళ బృందం అవ్వగారికి కావలసినటువంటి ఇంపార్టెంట్ వాళ్ళు. నేను చెప్పిన మంచిది అది. రాత్రి వచ్చినారు, డబ్బులు ఎత్తుకుని పోయినారంటే అక్కడ సీసీ కెమెరాలు అన్న చెప్పినట్టు అన్ని ఇంతమంది ఉంటారు, ఎవరు ఎత్తుకుని పోయేదానికి దొంగలు కాదు కదా. ఇవన్నీ తప్పుడు ప్రచారాలు చేయొద్దండి. హిందూయిజం గుడిల పైన మీరు అబద్ధాల ప్రచారం చేసి ప్రజల్లో బేడగా తయారు చేయొద్దండి అని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్.